ఓం శ్రీ మాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. 35వ శ్లోకం. కంఠాధ కటిపర్యంత మధ్యకూటస్వరూపిణి శక్తికూటైకతాపన్న కట్యధోభాగధారిణి. అర్థం: కంఠాదహ కటిపర్యంత మధ్యకూట స్వరూపిణి, కంఠము క్రింద నుండి నడుము లేదా నాభి ప్రదేశము వరకు గల శరీరమును లేదా దేహమును మధ్యకూట స్వరూపముగా, శక్తికూటైకతాపన్న కట్యధోభాగధారిణి, శక్తి కూటముతో పోలికను పొందిన నడుము యొక్క క్రింది ప్రదేశమును కలిగినది. అమ్మవారి కటి ప్రదేశము నుండి కింది వరకు ఉన్న ప్రాంతాన్ని శక్తి కూటమి అంటారు. హాయ్ ఫ్రెండ్స్, ఈ శ్లోకం కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ గురించి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.